ఇప్పుడు ఎలా లవ్ పుడుతుంది?
అదే కదా లవ్ పుట్టేది.
సరే ఆపండి సార్, నాకు ఎలాంటి ఇంట్రెస్ట్ ఎవరి మీద లేదు.
నేను ఆపను,
లేదు సార్, వద్దు
నీతోటి నడిచే ఒక్కొక్క క్షణము నాలో
నేను ఆపను, నాకు నువ్వు కావాలి.
సార్. ఆపుతారా ఇంకా?
ఆపనని చెప్తున్నా కదా.
సార్ నేను మిమ్మల్ని చూసి సార్ మిమ్మల్ని మార్నింగ్
ఏ నువ్వు రారా పోయి, నువ్వు ఇట్రా, నువ్వు మధ్యలో రా.
నేను నీకాడికి ఎందుకు?
8 o'clockకి చూశాను. ఈ 5-6 అవర్స్లో లవ్ ఎలా పుడుతుంది?
ఎవరు నమ్ముతానమ్మా? ఆ చిట్టి లవ్ లెటర్
ఏం లవ్ లెటర్?
తీసుకున్నావు? లవ్ లెటర్ అప్పుడే?
అది నీది కాదు.
నాది కాదమ్మా, నాదే రాసి ఇచ్చింది ఏది మళ్ళా?
అంటే మీరు నన్ను అడగకండి, ఈమె లవ్ లెటర్ ఇస్తుందని కూడా నాకు తెలియదు.
నాలో ఏం తక్కువ చెప్పు.
నాకు మీరంటే ఇష్టం లేదండి.
ఇంకా నాకు పెళ్ళి కాలేదు, 30 ఏళ్ళు, 30 years అవుతుంది.
అన్నీ తక్కువే.
నాకు పెళ్ళైనా పర్లా, పిల్లలున్నా పర్లా,
ఎవరు నాకు అమ్మాయి కూడా బాగా చూసుకుంటా.
నేను నమ్మనండి. ఈ 1 year 2 years బాగానే ఉంటాయి కేరింగ్, ఎవరి దగ్గర లవ్ ఉండదు, అంత ట్రాష్.
సరే మనం ఫస్ట్ మ్యారేజ్ కాకుండా లివింగ్లో ఉందామా?
దాంట్లో ఉంటే నాకేంటి యూస్?
లివింగా
అంటే మీకు నా గురించి తెలుస్తుంది కదా,
తాళి కట్టి హస్బెండ్లా ఉంటే నాతో ఉంటాడు లైఫ్ అంతా, నాకు నమ్మకం ఉంటుంది.
అంటే మీకు తెలుస్తుంది కదా నేను బాగా చూసుకుంటాను లేదా అని.
సార్ నాకు మీరంటే ఇష్టం లేదు సార్, నాకు నాగా సార్ అంటే ఇష్టం.
ఎందుకు? రీజన్ చెప్పు. రీజన్
నేను ఆయన కోసం లెటర్ కూడా రాశాను.
ఏం పిచ్చా నీకు? ఇక్కడ నేను నీకు ప్రపోజ్ చేసి నేను నీకు I love చెప్పి నన్ను ప్రేమించమంటే నువ్వు మళ్ళీ ఆయన కోసం లవ్ లెటర్ రాస్తావేంది నువ్వు?
నాగా సార్ ఏ తీసుకోండి సార్, నేను మీకోసం రాశాను.
ఇటు
లేదు సార్, మీరు చదవండి సార్, ఫస్ట్ చదవండి.
ఈ లెటర్లు వీటి మీద నాకు ఇంట్రెస్ట్ లేదులే, కానీ అసలు వచ్చిన పని ఏంటి, లెటర్లు ఏంటి, గోల ఏంటి, నాకేం అర్థం కావట్లేదు.
వెయిట్ 5 minutes ఉండు,
ఇచ్చేది
నేను ఇవ్వ చదివి వినిపిస్తా. డియర్ నాగరాజు, నువ్వంటే నాకు ఇష్టం, మరి నేనంటే నీకు ఇష్టమా? ఫస్ట్ టైం మార్నింగ్ నేను మిమ్మల్ని చూడంగానే పడిపోయాను. మీ స్టైల్ నచ్చింది, మీరు నచ్చారు, మీ మాట నచ్చింది, మరి నేను మీకు నచ్చానా?
ఏడ దెబ్బలు తగిలినా మోకాలు కొట్టే తగిలినా
ఇట్లు మీ తేజ.
చెప్పండి సార్.
నాళ్ళు తోచలేదే ఏమైంది?
నాకు
కాదు,
చూసినా?
అసలు
అది రాసింది నేను, సేమ్ దాన్ని యాజ్ కాపీ చేసి మీరు రాశారు.
నో సార్, మీకు తెలుగు చదవడమే రాదు, మీరు ఎలా రాస్తారు? ఇది నా లెటర్.
నేను చదువుతా ఇక్కడ.
అసలు వచ్చిన పని ఏంటి, గోల ఏంటి, నాకు అర్థం కావట్లేదు.
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ షూటింగ్
ఇక్కడ నేమ్ తేజ అని ఉంది. ఏంటి? నాకు నువ్వు అంటే ఇష్టం లేదు, నాకు సార్ అంటే ఇష్టం. ఓకే
వాడు నీకు ఇష్టపడతలేడు కదా,
పద్దాకలా ఇష్టం ఇష్టం అనమాకండి.
ఆ అబ్బాయి నీకు ఇష్టపడతలేడు కదా, నేను ఇష్టపడుతున్నా కదా.
పడతాలే తర్వాత, నాకు ఇప్పుడు పడనవసరం లేదు, తర్వాత పడ్డా పర్లేదు. సార్ ఉంచుకోండి సార్, ఏం కాదు, ఒకసారి చదవండి ఇంటికి వెళ్ళాక.
ఇదేమన్నా చెక్క బ్యాంక్ దగ్గర మార్చుకుని ఉంచుకోవడానికి?
నేను చాలా ప్రేమతో రాశాను సార్, తను బాగా చదవలేదు.
కాదు, నేను ఎంత నమ్మా తెలుసా, ఒక ఫ్రెండ్గా ఇట్లా మోసం చేస్తాను నాకు అస్సలు నిజంగా అబ్బా నువ్వు.
నాకేం, నేనేం చేశా?
నేను తనని ఇష్టపడుతున్నా, నేను తనని ప్రపోజ్ చేస్తే తనేంది లవ్ లెటర్ రాసి నీకు ప్రపోజ్ చేస్తుంది.
హలో, ఆపుతావా?
ఏంది ఆపేది?
నాకు నువ్వు మార్నింగ్ నుంచి తెలుసు, ఎలా లవ్ చేస్తాను అనుకుని తను చాలా రోజుల నుంచి తెలుసు, కానీ నేను కలిసింది ఈరోజే. బట్ నాకు ఆయన మైండ్ సెట్, స్టోరీ అంతా బాగా నచ్చింది, నేను ఇష్టపడ్డాను.
నా గుండె బద్దలైతే తెలుసా?
నాకు నీ పేరే సరిగా తెలీదు, నాకు పేరే నచ్చలేదు.
పాషా నా పేరు. సరే మార్చుకుంటా, నువ్వు చెప్పు, నీ ఇష్టం, నీకే పేరు అంటే పేరు పెట్టుకుంటా.
లేదండి, నేను ఈయనకి ఆల్రెడీ
ఇగో మేడం,
ప్లీజ్ అబ్బా, నీ కాళ్ళు పట్టుకుంటా అబ్బా, నీ కాళ్ళు మొక్తా అబ్బా, ప్లీజ్ నన్ను
కనెక్ట్ అయ్యాను. ఏ
ఇప్పుడు అసలు
ప్రేమించు.
సార్ చూడండి సార్.
చెప్పేదేనండి, ఇప్పుడు ఈ డిస్కషన్ ఏమొద్దు. షూటింగ్ వచ్చాం, షూట్ అయిపోయిన తర్వాత ప్యాకప్ అయినాక బయటకు వెళ్ళినాక మీదేమైనా ఉంటే పంచాయతీ బయట పెట్టుకోండి.
పానీపూరి తినుకుంటూ మాట్లాడదాం.
ఏ నీకు ఏమైనా కామెడీగా ఉందా నీకు?
బయటికి వెళ్ళి పంచాయతీ
పానీపూరి
अरे यार मैं रहता लव मैटर है यहाँ पे, उसको प्रपोज कर रहा था, तू कॉमेडी कर रही क्या तू?
హలో, నువ్వు తెలుగు మాట్లాడతావా? నాకు ఆ హిందీ మాట్లాడితే నచ్చరు.
సరే తెలుగు మాట్లాడతా
నువ్వు హిందీ కూడా మర్చిపోవాలి, మీకోసం ఆలోచించుకో.
షూట్లో డిస్కషన్ వద్దు.
ప్లీజ్. నీకేం కావాలంటే అది చేస్తా నిజంగా. నీ బట్టలు ఉతుకుతా, నీ బట్టలు ఉతుకుతా.
ఏం చేస్తావు? వాషింగ్ మిషన్ ఉంది మా ఇంట్లో,
సరే దాన్ని పక్కన పెట్టే, కరెంట్ బిల్ తగ్గుతుంది. పోచా కొడతా, అన్నం మంచిగా దమ్ బిర్యానీ.
పోసి కొడతాం, పోసి కొడతాం,
అది నేను కొట్టుకుంటా. నాకు బిర్యానీ బాగా వచ్చు, నాకు దమ్ బిర్యానీ నచ్చదు, ఫ్రై పీస్ బిర్యానీ ఇష్టం.
సరే ఫ్రై పీస్ బిర్యానీ చేస్తా, యూట్యూబ్లో చూసి మరీ చేస్తా.
పోసి కొడతాం.
ఇంకేం కావాలి చెప్పు.
ఏ 130 పెడితే బిర్యానీ ఇస్తారు.
నీ పత్తి ఇది చేస్తా.
ఆ 130 రూపాయల బిర్యానీ కోసం నమ్ముకున్న ఇట్లా చేసావనుకో, లైఫ్ లాంగ్ మనశ్శాంతి లేకుండా అయిపోతావు.
నాకు డైలీ పానీపూరి తీసుకెళ్ళాలి,
డైలీ కాదు, అది మొత్తం ఫ్యాక్టరీ మొత్తం పెట్టిస్తా అన్న.
నాతో కూర్చొని మూవీస్ చూడాలి,
పానీపూరి
చూస్తా,
వీక్లీ వన్స్ నేను మూవీకి వెళ్తా.
తీసుకెళ్తా.
చాలా ప్రేమగా చూసుకోవాలి.
అయిపోయింది.
మా అమ్మాయి ప్రపంచంలో ఎవడు ఇయ్యని ప్రేమ ఇస్తా,
ప్రేమ ఒకటైతే, హలో
వీక్లీ వన్స్ నాతో సిట్టింగ్ వేయాలి.
ఇస్తా.
ఏం తాగుతావు?
హలో, ఇందుట్లో ప్రేమ ఒకటి ఫ్రీగా ఉండేది, మిగిలిన అంతా చాలా
వోడ్కా యాపిల్ ఫ్లేవర్.
అని నేను చేసుకుంటా, నేను చేసుకుంటా.
ఖర్చు ఉంది.
కావాలంటే నేను అడుక్కొనైనా పోషిస్తా.
నీ కర్మ.
నువ్వు అడుక్కొని పోషిస్తే నా మొగుడు అడుక్కునేవాడని ఎలా చెప్తా?
సరే అడుక్కొని పని చేస్తా, పైలట్ నడుపుతా, పైలట్.
ఏం పని చేస్తా? పైలట్. అదేమన్నా సైకిల్ అనుకుంటున్నావా పైలట్?
మొగుడా
నీకోసం అది కూడా కష్ట జీవితం నేర్చుకుంటా.
ఏంటి నాకు ఈయన నచ్చారు.
అంటే నా ఏ నువ్వు అస్తమాను వాడు
ఓకే,
పద్దాకలు ఈయన నచ్చారు ఈయన నచ్చారు అనమాకండి.
నచ్చాడు నచ్చాడని చెప్పకు, నువ్వు నాకు మెంటల్ ఎక్కుతుంది ఈడ, అర్థమవుతుందా నీకు?
నీకు మెంటల్ ఎక్కితే నాకు పిచ్చెక్కింది నేనంటే మార్నింగ్ చూసాక.
ఏ
నీకేమైనా అయితే మోస్ట్ ఎఫెక్షన్ ప్రాబ్లం నాది అవుతుంది.
ఎర్రగడ్డ ఆమె చెప్పింది.
అయిపో మీ ముగ్గురు డిస్కషన్లో నేను ఎందుకు పానీపూరిలో పుడకలకు?
అరే తూ బయట రే భాయ్, తూ బయట తూ నక్కో జా, తూ తూ రాతో మీకు థోడా హిమ్మతే ధైర్యం ఉంది, నువ్వు ఉంటే నువ్వు
చల్ వాపస్ జా.
సిస్టర్ని కదా, సిస్టర్ని కదా.
పోకు ప్లీజ్. అదే సిస్టర్వే నువ్వు, నువ్వు ఉంటే నాకు కొంచెం ధైర్యం ఉంది. చెప్పు ఎవరు?
నాకు ఈయన కావాలి,
నాకు నువ్వు కావాలి, నువ్వు నాకు నచ్చావు
నాకు ఈయన నచ్చరు. నాకు
అడే చేయి పట్టుకున్రు.
అసలు.
మీలాగా కోపంగా అంటే చూడడానికి హార్డ్ ఉండే పర్సన్స్ నచ్చరు. Innocent and cute and caring.
కానీ ఇగో ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకో. ఇగో నువ్వు వదులు ఆ డైలాగ్ నేను చెప్పాలి,
First వదులు, వదులు, నువ్వు వదులు, ఫస్ట్ నువ్వు వదులు, నువ్వు
అందులో నీ చేయి పట్టుకున్నా, నా చేయి పట్టుకుంది. వదులు వదులు.
నేను నీ డైలాగ్ నువ్వు వదులు, నువ్వు వదులు. ఇగో నేను చూడ్డానికి ఎట్లుంటా కానీ నా మనసు వెన్నపూస. ఇది చూడ్డానికి అమాయకంగా ఉన్నాడు కానీ లోపట్ల వెన్నుపూస మనసు,
వెన్నుపూస,
వెన్నుపూస
మనసు
వెన్నపూస, వెన్నుపూస కాదు
వెన్నపూస.
అదే వెన్నెపూస నాది,
వెన్నపూస.
ఆయన మనసు వెన్నుపూస.
నాది వెన్నె పూస, ఈయనది మన్ను పూస గుండె.
మన్నుపూస.
నాది.
తెలుగే సరిగా మాట్లాడట్లేదు నువ్వు.
నీకోసం ఏదైనా చేస్తా అంటున్నావు కదా, ఎందుకు వద్దు ప్లీజ్.
నాకు నువ్వు వద్దు ప్లీజ్. నాకు ఈయన మంచిగా
సరే, ఇంకోసం ఏదైనా చేస్తావా?
చేస్తా,
అనిపిస్తుంది.
ఏదైనా చేస్తావు కదా.
ఏదైనా చేస్తా.
సరే, షూటింగ్ అయ్యేదాకా సైలెంట్ కూర్చో పక్కన మాట్లాడుకో.
చాయ్ చేయమంటావా? సరే నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో. డిస్కషన్ ఆపేస్తా ఇక నేను వెళ్ళిపోలేదు.
సార్ ఎందుకు వెళ్ళాలి?
ఆయన ఉంటే మళ్ళీ నాది బీపీ రేజ్ అవుద్ది.
నాకు నువ్వుంటే బీపీ రేస్ అవుతుంది.
సరే నేను వెళ్ళిపోతా.
చల్
ఈయన వెళ్ళగొట్టు. మరి నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు ఏదైనా చేసుకుంటే कहाँ जाना, कहीं को जाना, नहीं जा तू, मैं तेरे को छोड़ के नहीं जा, तू मेरे को होना, तू काजल मैं
తుమ్ జావ్, తుమ్ బాహర్ జావ్, బాహర్ జావ్. నై,
సరే ఓకే,
शाहरुख खान, आहा हा हा किरान बोल तू, मैं आके तेरे सामने, तू जा भाई यहाँ से వెళ్ళు.
ఇంకా షూట్ లంచ్ బ్రేక్ అయింది. ఇదే పని చేతి అయితే కంటిన్యూ చేయొద్దు.
సరే నువ్వు వెళ్ళు.
ఇక్కడ షూట్ చేయడానికి వచ్చాం, షూట్ చేసుకోవాలి అంతవరకు.
నేను ఇగో నువ్వేమన్నావు కాదు కాదు, నువ్వేమన్నావు తన కోసం ఏమైనా చేస్తా అన్నా, డిస్టర్బ్ చెయ్య, షూటింగ్ అయిపోయిన దాకా డిస్టర్బ్ చెయ్య అన్నా.
అవును, డిస్టర్బ్ ఇప్పుడు ఆమె చూడు చెప్పి చెయ్య మాకు. నేను ఆర్టిస్ట్గా పిలిచాను, వచ్చారు, ఆర్టిస్ట్గా చేస్తున్నారు.
సరే నువ్వు వెళ్ళు, నేను డిస్టర్బ్ చెయ్యను, నువ్వు వెళ్ళు.
నేను పంపివ్వను, నువ్వు పో ఫస్ట్ ఇక్కడ నుంచి.
తను కూడా సరే పద, మనం వెళ్దాం.
సరే నేను ఉంటాను,
మేమిద్దరం అంటే ఆర్టిస్ట్, నువ్వు ఎందుకున్నావు ఇక్కడ?
పద పద
నా ఇష్టం, నేను ఉంటా.
పో పో
నువ్వెవరు
పద
పో ఫస్ట్ పో, చల్ నువ్వు పో ఫస్ట్ బయట.
చెప్పందుకు నాకు, నువ్వెవరు చెప్పందుకు కాజలు యాడికి పోవాలి? నేను పోను, నువ్వు కూర్చో, నువ్వు
నాకు అసలు పంపించండి సార్ అతన్ని.
కూర్చొని మాట్లాడు.
కూర్చో, నేను పోను.
ఆహా, నువ్వు పో, నువ్వు పోతే నేను పోతా, లేకపోతే నేను షూట్ వదిలేసి వెళ్ళిపోతా. వెళ్ళు.
వచ్చిందా పెద్ద చెప్పందుకు. నువ్వు కూడా పో.
షూట్ ఆఫ్ చేయడానికి వచ్చావు నువ్వు
మేమిద్దరం దీంట్లో ఉండేది, నువ్వు బయట వాడివి, పో బయట పో.
కాదు. ఇప్పుడు షూటింగ్ వచ్చావు ఫ్రెండ్గా.
సరే పోతా, నువ్వు పో, నువ్వు నేను పోతా, నువ్వు నేను వెళ్ళిపోతా అంటున్నా కదా.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు డిస్కషన్ అయితే ఆమె వెళ్ళిపోతా అంటుంది, షూటింగ్ ఆడ చేసుకోవాలి
సరే నువ్వు వెళ్ళిపో, నేను వెళ్ళిపోతా అంటున్నా కదా. నువ్వు పో, నేను పోతా. పోకపోతే అప్పుడు చెప్పు.
పద.
నేను మళ్ళీ ఆమెను తీసుకెళ్తాను ఎందుకు నువ్వు?
మళ్ళీ
ఆమె చేతి వదులు, నువ్వు వెళ్ళు. నువ్వు
ఆమెతో డిస్కషన్ ఎందుకు?
నేను వెళ్ళిపోతా, నువ్వు ఆమె దగ్గర ఉండొద్దు, ఆమె పక్కన ఉండొద్దు, నేను వెళ్ళిపోతా అంటున్నా.
ఇప్పుడు ఆమె షూట్ నుంచి వెళ్ళిపోతా అంటుంది,
నేను నుంచి ఇంటికి వెళ్ళిపోతా నేను.
నువ్వు ఫస్ట్ ఇంటికి వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో.